తన అభిమాన హీరో బాలీవుడ్ కు ఎప్పుడు వెళ్తాడా, హిందీలో ఎప్పుడు సినిమా చేస్తాడా అని సూపర్ స్టార్ అభిమానులు చాన్నాళ్లుగా ఎదురు చూస్తున్నారు. మహేష్ కూడా ఎప్పుడు బాలీవుడ్ లో సినిమాలు చేయనని చెప్పలేదు. మంచి కథ డైరెక్టర్ దొరికితే హిందీలో సినిమా చేయటానికి మహేష్ కూడా మొన్నటి వరకు వెయిట్ చేశాడు. కానీ ఇప్పుడు మహేష్ మనసు మారింది. నో బాలీవుడ్ అంటున్నాడు. సౌత్ లోనే స్థిరపడతానని చెప్పేశాడు. బాలీవుడ్ ఎంట్రీ ఉంటుందని అనుకోవటం లేదని, ఎందుకంటే సౌత్ సినిమాలే ఇప్పుడు చాలా భారీగా వస్తున్నాయి. సౌత్ లోనే ఓ ఎమేజింగ్ స్టోరీతో ఎమేజింగ్ సినిమా తీస్తే అది ఆటోమేటిక్ గా పాన్ ఇండియా ఫిలిం అయిపోతుంది. రాజమౌళి ఈ విషయాన్ని నిరూపించాడు కదా. ప్రస్తుతం నా ఫోకస్ మొత్తం సౌత్ సినిమాలపైనే, ఇక్కడే మంచి సినిమాలు చేయడానికి ప్రయత్నిస్తానని మహేష్ అంటున్నాడు. ఓ నేషనల్ డైలీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇలా కుండల బద్దలు కొట్టినట్టు చెప్పేశాడు మహేష్. ఇకపై తన మైండ్ లో బాలీవుడ్ ఆలోచనలు రావని స్పష్టం చేశాడు. మహేష్ ఈ నిర్ణయం తీసుకోవటం వెనుక మరో కారణం కూడా ఉంది. ప్రస్తుతం టాలీవుడ్ లో పోటీ తీవ్రంగా ఉంది. కోలీవుడ్ బాలీవుడ్ అంటూ ట్రాక్ మార్చితే మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంది. దీనికి తోడు మహేష్ కూడా కన్సిస్టెన్స్ గా హిట్స్ ఇవ్వటం లేదు. ఒక సినిమా హిట్ అయితే మరో సినిమా ఫ్లాప్ అవుతుంది. అందుకే ఇకపై పూర్తిగా తెలుగులోనే ఫోకస్ పెట్టాలని నిర్ణయించుకున్నాడట మహేష్.